నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? ఈరోజు నా ఛానల్లో soft and light weight with crush Kalamkari print saris posting చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ అయితే సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ. ఇంకా మనకి టోటల్ శారీ అంతా మనకి కలంకారీ డిజైన్తో different types of dancing position స్టైల్స్తో pair up చేశాడు శారీ. ఇంకా కింద బార్డర్ బార్డర్ వచ్చే బార్డర్ పార్ట్ వచ్చేసరికి మనకి వర్క్ పార్ట్తో హైలైట్ చేశాడు అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. చూసారా, ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి మనకు కలంకారీ ప్రింట్స్ అనమాట. ఇంకా పళ్ళు పార్ట్ వచ్చేసరికి కలంకారీ ప్రింట్, ఫోర్ సైడ్స్ వచ్చేసరికి మనకి ఎంబ్రాయిడరీ వర్క్తో పేరప్ చేశాడు. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. సింగిల్ కలర్ అనేది మన దగ్గర అవైలబుల్లో ఉంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఎవరైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. అలాగే మేము ఫ్రెష్గా రీసెల్లింగ్ చేయాలనుకుంటున్నా సరే జాయిన్ అవ్వండి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. Order book.